హలో ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్న yuvakingchannelకి మరి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఎండుమిర్చి మరియు ఉల్లిగడ్డ, ఐడియా ఉంది కదా, అదే ఉల్లిపాయ. దీంతో ఒక రెసిపీ తయారు చేస్తున్నామండి. ఇది చాలా అంటే చాలా బాగా ఇంట్రెస్ట్గా ఉండిద్ది. తిన్న వాళ్ళు కూడా వదిలిపెట్టరు, ఎందుకంటే మేము ఆల్రెడీ చేసి తిని చూసామండి, బాగుంది. సో ఎలా చేయాలి ఏంటన్నది ఈ వీడియోలో మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి చూసి మీ అందరికీ నచ్చిద్ది అని నేను అనుకుంటున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయబాకండి, ఈ వీడియో ఫుల్గా చూడండి. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం. Thanks అండి, కొంచెం సపోర్ట్ చేయండి. Love you to all. Tata, bye bye. నూనెలో బాగా వేగించుకున్న ఎండుమిర్చిని ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 3 ఉల్లిపాయలు చెక్కలుగా కోసి గిన్నెలో ఉంచుకోవాలన్నమాట. అదేవిధంగా మనం ఒక రోల్ తీసుకుని దానిలో ఎండుమిర్చి వేసుకుని దంచుకోవాలి. రుచికి తగినంత ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట దీనిలో. అంతేకాకుండా ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయిపోయేలా, అంతా కలిసిపోయేలా దంచుకోవాలన్నమాట ఈ రోట్లో. అదేవిధంగా జీలకర్ర ఒక టీ స్పూన్ తీసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఈ జీలకర్ర కూడా దీనిలో కలిసిపోయేలాగా దంచుకోవాలి, మొత్తం మిక్స్ అయిపోయేలాగా దంచుకోవాలి. నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదండి, దీనిలో ఎలా అయితే చేస్తున్నారో అలాగే చేయండి. కోసుకుని ఉంచుకున్న ముక్కలుగా ఉంచుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, దాన్ని కూడా ఈ రోట్లో వేసుకుని ఇలా దంచుకోవాలి. అంతా కలిసిపోయేలా దంచుకుంటే ఇదిగో ఈ విధంగా వచ్చిందండి. చక్కగా చూడండి ఎంత బాగుందో చూడటానికి కూడా. నిజంగా అండి, చెప్పటానికన్నా కానీ టేస్ట్ అయితే కనుక అమేజింగ్ ఉందండి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలో 2 టీ స్పూన్లు నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత చిన్నుల్లిపాయలేమో 2 రెబ్బలు వేసుకోండి. 2 రెబ్బలు చిన్నుల్లిపాయలు వేసుకున్న తర్వాత నూనెలో బాగా వేయించుకోండి. నూనెలో బాగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి తాలింపు దినుసులు ఐడియా ఉంది కదండి అందరికీ. తాలింపు దినుసులు అనేది దీనిలో వేసుకోవాలి. నూనెలో వేసుకున్న తర్వాత బాగా వేయించుకోండి. 2 రెబ్బలు కరివేపాకు కూడా నూనెలో వేసేసుకోండి డైరెక్ట్గా తాలింపు దినుసులతో పాటు. వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న దంచి పెట్టుకున్న ఉల్లిపాయ కారం ఉంది కదండి, ఇది మొత్తం తీసుకొచ్చి ఈ బాండీలో వేసేసుకుని మొత్తం కలిసిపోయేలాగా అటు ఇటు మిక్స్ చేయండి. ఇది మొత్తం మిక్స్ చేస్తే ఏమైందంటే అండి, ఆ నూనెకి మరియు ఈ తాలింపు దినుసులకి అంతా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మళ్ళీ చెబుతున్నాను, ఇప్పుడు దీనిలో చూపించిన విధంగానే ట్రై చేయండి.
ఎర్రగా ఉంది.
ఎందుకంటే ఇది మేము ట్రై చేసామండి. గుమగుమలాడుతున్న ఉల్లిపాయ కారం అనేది మీకు రెడీ అయిపోయిందనమాట. ఇక మీరు ట్రై చేయొచ్చు ఇక్కడ నుంచి. ఓకే, మేమైతే కనుక ఇక రెడీ అయిపోగానే ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఉల్లిగడ్డ కారం. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీ ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో.
మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేశారు కదండి, ఆ అమ్మాయికి ఒకసారి వేసి చూసాము.
మీకు కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి,
ఆ అమ్మాయి తిని మనకు చెప్పింది టేస్ట్ ఎలా ఉండిద్ది ఏంటో చూద్దాం.
తిను.
మీరు కూడా ట్రై చేయండి, ఎవరు మిస్ కాకండి. దయచేసి yuvakingchannelని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టేస్ట్ అయితే కనుక అమేజింగ్ అండి, super.
సూపర్.
Thank you friends. Video మీ అందరికి నచ్చిందా? ఇప్పుడు మనం చేసిన రెసిపీ తినేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పింది కదా, మీ అందరికి కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. ఇది ఇప్పుడు వంట కాదు, పాతకాలపు వంట అన్నమాట. అందుకని ప్రతి ఒక్క దాన్ని కూడా వెనకపడ్డ వంటలన్నీ ముందు తీసుకొస్తున్నాము. ట్రెండ్ ఏముందండి, ఇప్పుడు జరిగే వాటిని చేసుకునే వంటలు ఏముంది, వెనకటి రోజుల్లో ఉన్న వంటలు తీసుకురావడం మా స్పెషాలిటీ. సో మా ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా ఇలాంటివి వస్తూనే ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు చూడండి, లైక్ చేయండి, ప్రోత్సహించండి. Thank you. Love you to all. Tata, bye bye.